నేను మీ ఎరుకల వైష్ణవి గౌడ్ మన రాష్ట ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నమస్తే సార్ మీరు ఏ డిసిజన్ తీసుకున్నా ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా లాస్ట్ కి అది రాంగ్ అని హైకోర్టు హెచ్చరించే వరకు చూస్తున్నారు ఇది చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే మీరు రీసెంట్ గా ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేసినారు అది రిలీజ్ చేసినారు బానే ఉంది కానీ దాని తర్వాత మీరు ఇంకొక డిసిజన్ ఏం చెప్పినారు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకి వయో పరిమితి పెంచుతా అని చెప్పినారు ఇప్పటికే వాళ్ళు ఏజ్ అయిపోయి పని గాక రెస్ట్ తీసుకుంటున్నారు వాళ్ళు రిటైర్ అయ్యి ఇంట్లో రెస్ట్ తీసుకున్న టైంలో మీరే వాళ్ళకి జీతం ఇచ్చి రెస్ట్ తీసుకోమంటున్నారు ఆ రెస్ట్ తీసుకుంటారు ఓకే వాళ్ళు తీసుకునేది వాళ్ళకి మంచిగా ఉంటది కానీ మన గవర్నమెంట్ ఆఫీస్ లో ఇప్పటికే ఎన్ని కుప్పలు కుప్పాలు ఫైళ్లు అవి వర్క్ కాక అట్లనే ఉన్నాయి ఇంకా మీరు వీళ్ళని ఇట్లనే వీళ్ళకి రిటైర్మెంట్ టైం ఇచ్చి పెంచుతా ఇంకా టూ ఇయర్స్ వరకు కూడా పనులు కావు మీరు మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి మన రాష్ట్రంలో ఎంతో మంది యువతకి ఉద్యోగం లేదు మీరు వీళ్ళ రిటైర్మెంట్ టైం పెంచే బదులు వీళ్ళకి పెంచినా మీరు ఇంకా శాలరీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తారు సిక్స్టీ థౌసండ్ అదే శాలరీలో మీరు ఒక ఫోర్ మెంబర్స్ యువతకి ఉద్యోగం ఇవ్వచ్చు యువతకు ఉద్యోగం ఇస్తే మీకు ఎన్నో ఫలితాలు ఉంటాయి వాళ్ళు ఉత్సాహంతో పనిచేస్తారు వరకు తొందరగా అవుతుంది ఇంకా మీరు వాళ్ళ కండిషన్లు పెట్టండి ఈ టైంలో ఇది కాకపోతే మీకు ఈ పెనాల్టీ ఉంటది ఈ పనిష్మెంట్ ఉంటుంది మీరు ఉదాహరణకు తీసుకోండి మీరు కేటీఆర్ గారు మీరు ఒక్క రోజు వర్క్ చేస్తే రెండు రోజులు మూడు రోజులు ఫామ్ హౌస్ లో కొతారు అదే కేటీఆర్ గారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ప్రోగ్రామ్ అటెండ్ అయితేనే ఉంటారు టైం టు టైం వర్క్ చేస్తారు అన్ని ఉంటారు మీరు దీన్నే ఎందుకు ఎగ్జాంపుల్ గా తీసుకోరు దీన్ని ఎగ్జాంపుల్ తీసుకొని మీరు యూత్ ఛాన్స్యండి ఇంకా మీరు డిసిజన్ తీసుకునేటప్పుడు మంచి ఎడ్యుకేషనల్ వాళ్ళతో కన్సల్ట్ కావాలి అంటే మన దేశంలో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు అదే అదే అత్యంత పెద్ద చదువు వాళ్ళతో కన్సల్ట్ అయ్యి డిసిజన్ తీసుకోండి వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు కరెక్ట్ ఏ టైం లేట్ చేయాలి దీనికి అని మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ వస్తుంది టైం టు టైం వాళ్ళు చదువుకున్న చదువే అది మీరు వాళ్ళని కన్సల్ట్ గారు ఏది తీసుకున్నా తొందర తొందరగా తీసుకుంటారు లాస్ట్కి దాని ఫలితం మాత్రం మంచిగా ఉండదు ఇంకా మీరు ఇప్పుడు వీళ్ళకి రిటైర్మెంట్ టైం పెంచుతా అంటారు మళ్ళీ ఇంకా కొత్త జియో పాస్ చేసినారు ఎవరైనా ఎంప్లాయీస్ ఆఫీస్ లో వండుకుంటే వాళ్ళకి జైలు శిక్ష అంటారు మీరే రెస్ట్ తీసుకోమని చెప్పి మీరే జైలు శిక్ష చేయడం ఎంతవరకు న్యాయం సార్ మీరు ఆలోచించండి ఇది నా యొక్క హంబుల్ రిక్వెస్ట్